నిన్నటితో hanuman సినిమా బ్లాక్ బస్టర్ రన్ క్లైమాక్స్కి వచ్చేస్తుంది. 25 రోజులు ఆడడమే స్టార్ హీరోలు గొప్పగా భావిస్తున్న ఈ టైంలో ఏకంగా 150 కేంద్రాల్లో అర్ధశత దినోత్సవం జరుపుకోవడం అంటే మామూలు మాటలు కాదు. ఈ సందర్భంగా ఈ సినిమా నేర్పించిన 5 కీలక పాఠాలేంటో ఇవాళ తెలుసుకుందాం. నెంబర్ 1, నమ్మకం ఉంటే భయమెందుకు? అపోజిషన్లో పెద్ద హీరోలైన మహేష్ బాబు, వెంకటేష్, నాగార్జున ఉన్నారు. థియేటర్లు సరిగ్గా దొరికే పరిస్థితి కూడా లేదు. అయినా నెమ్మదిగైనా సరే జనం చూస్తారనే దర్శక నిర్మాతల నమ్మకం గెలిచింది. 100, 200 కాదు, ఏకంగా 300 కోట్ల పైగా గ్రాసతో 92 ఏళ్ల టాలీవుడ్ చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేక పేజీని సృష్టించుకుంది ఈ సినిమా. స్టార్ లేకుండానే ఈ ఫీట్ సాధించింది ఈ సినిమా. నెంబర్ 2, ఓటీటీకి తొందరపడద్దు. సలార్, గుంటూరు కారం లాంటి బడా సినిమాలే 28 రోజుల గ్యాప్తో ఓటీటీకి అగ్రిమెంట్ చేసుకుంటున్న ఈ టైంలో 50 రోజులు మైలురాయి అందుకున్న hanuman సినిమా ఇప్పటిదాకా డిజిటల్ స్ట్రీమింగ్ జరుపుకోలేదు. ఈ సినిమా రన్ చూసి సహకరించిన Zee5 platform దానికి అనుగుణంగానే మొత్తం థియేట్రికల్ రన్ పూర్తయ్యాక డిజిటల్ రిలీజ్ కి సిద్ధపడుతుంది. మార్చి 8వ తారీఖు లేకపోతే ఆ పై వారం వచ్చే అవకాశం ఉంది ఓటీటీలో ఈ సినిమా. నెంబర్ 3, క్వాలిటీనే బ్రాండ్ ఇమేజ్. hanuman సినిమాని వందల కోట్ల బడ్జెట్తో తీయలేదు. అయినా సరే దర్శకుడు ప్రశాంత్ వర్మ విఎఫ్ఎక్స్ విషయంలో తీసుకున్న ప్రత్యేక శ్రద్ధ స్క్రీన్ మీద అద్భుతమైన అవుట్పుట్ వచ్చేలా చేసింది. గ్రాఫిక్స్ నాణ్యత ఏ మాత్రం తేడా కొట్టినా అసలుకే మోసం వచ్చేది. అందుకే 7-8 నెలల పాటు కేవలం స్పెషల్ ఎఫెక్ట్ కోసమే టీం సమయం ఖర్చు పెట్టడం వల్ల ఇవాళ ఇంత గొప్ప ఫలితం అందుకుంది ఈ సినిమా. నెంబర్ 4, టీం వర్క్ విజయరహస్యం. కోట్ల రెమ్యూనరేషన్ తీసుకునే టాప్ టెక్నీషియన్లు పనిచేయలేదు ఈ సినిమాకి. ఇండియా మొత్తం గుర్తింపున్న సాంకేతిక వర్గం లేదు. ఉన్నంతలో బెస్ట్ టాలెంట్ని వెతికి పట్టుకున్న ప్రశాంత్ వర్మ వాళ్ళందరితోనూ తనకు కావలసిన అవుట్పుట్ రాబట్టుకోవడంలో చూపించిన శ్రద్ధ ఇవాళ అతన్ని తిరుగులేని టాప్ లీగ్లోకి తీసుకెళ్లింది. సీక్వెల్ జై hanuman సినిమాకి బలమైన పునాది వేసింది ఇదే. నెంబర్ 5, కంటెంటే నిజమైన స్టార్. హీరో హీరోయిన్లైన తేజ సజ్జ, అమృతయ్యర్ ఇంకా అప్కమింగ్ స్టేజ్లోనే ఉన్నారు. విలన్ వినయ్ వర్మ బాలీవుడ్ నుంచి ఏమీ రాలేదు. నోటెడ్ ఆర్టిస్ట్ అయిన వరలక్ష్మి శరత్ కుమార్ అక్క పాత్ర చేసింది. నటీనటులు చాలా మటుకు మీడియం మరియు చిన్న చితక తరహా చెందినవారే. అయినా సరే సరైన కంటెంట్లో పడ్డారు కాబట్టి పాత్రలకు అనుగుణంగా అద్భుతంగా నటించి హిస్టరీలో భాగమయ్యారు వీళ్ళందరూ.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి.